గం గణపతయే నమః. ఇప్పుడు నేను ఇదివరలో కశ్యపునకు తెలిపిన నవ వ్యూహార్చనా విధానాన్ని వివరిస్తాను. ఈ తొమ్మిది వ్యూహాలతో కూడిన అర్చనా విధానంలో శిరస్సు ద్వారా ప్రధాన వాయువును పీల్చి నాభియందు నిలిపి శూన్యమునందుంచాలి. పిమ్మట రం అను బీజాక్షరంతో ఈ భౌతిక శరీరాన్ని దహించాలి. మరలా బీజాక్షరం యం అను దానితో మొత్తమంతను నాశనం చేయాలి. లం అను బీజాక్షరంతో సమస్త చరాచర ప్రపంచాన్ని ముంచివేయాలి. వం అను బీజాక్షరం వలన అమృతాన్ని పొందుటకు తహతహలాడాలి. అమృతత్వం అనగా నాశనం లేకుండుట. బుడగల మధ్య పసుపు పచ్చవర్ణంలో శ్రీ మహావిష్ణువును చతుర్భుజాలతో కూడిన వానిని మానసికంగా ధ్యానం చేయాలి. స్నానాధికాలను ముగించి ధ్యానించాలి. పన్నెండు బీజాక్షరాలతో కూడిన మంత్రాన్ని చేతులతో దేహంతో మూడు రకాలైన మంత్రన్యాసం చేయాలి. పైన తెలిపిన బీజాక్షరాలతో హరిని ఆవాహనం చేసుకోవాలి. ఇది అంగన్యాసం ద్వారా చేయాలి. హరిని ఆవాసనం చేసుకోవాలి. కుడి బొటనవేలుతో ప్రారంభించి బొటనవేలు మధ్య భాగాన్ని తామర రేకు మధ్య భాగాన ఉంచాలి. కేంద్రమునందు రెండు బీజాక్షరాల నుంచి మరలా వాటిని అంగమునందుంచాలి. కేంద్రమునందు రెండు బీజాక్షరాల నుంచి మరలా అంగమందుంచాలి. వాటిని హృదయం, శిరస్సు, శిఖ, కళ్ళు, పొట్ట, వీపు యందు నిలపాలి. భుజాలు, చేతులు, మోకాళ్ళు, పాదాలు వీటి యందు నిలపాలి. చేతులను పద్మాకారంగా ఉంచి మధ్యన బొటన వ్రేలును ఉంచాలి. సర్వేశ్వరుడైన విష్ణువును ధ్యానించాలి. ఆయనయే అందరికీ ప్రభువు. ఈ శక్తివంతమైన బీజాక్షరాలను చూపుడు వేలు మరియు ఇతర వ్రేళ్ల యందు ఉంచాలి. తరువాత క్రమంగా శిరస్సు, కళ్ళు, నోరు, మెడ, గుహ్యస్థానం, మోకాళ్ళు, నాభి, పాదములందుంచాలి. చేతియందు షడంగ బీజాక్షరాల నుంచి శరీరంపై వాటిని ఉంచాలి. అప్పుడు ఐదు బీజాక్షరాలను బొటన వ్రేలు నుండి చిటికెన వ్రేలు వరకు ఉంచుతూ జపించాలి. నేత్ర బీజమును కర చేయి మధ్య భాగాన ఉంచాలి. అంగన్యాసమునపై క్రమమునే పాటించాలి. ఆ క్రమంలో హృదయమును హృదయమందు శిరస్సును శిరస్సునందుంచాలి. శిఖను శిఖయందుంచిన పిమ్మట కవచంచే శరీరమంతటను కప్పాలి. కళ్ళు కళ్ళయందుంచి రెండు చేతుల యందు ఆయుధములుండాలి. అన్ని దిగ్బంధనాలు చేసి పూజా విధానాన్ని ఆచరించాలి. మొదటగా నిశ్చల మనస్సుతో యోగపీఠాన్ని ధ్యానించాలి. మనస్సున నిలుపుకోవాలి. ఆగ్నేయాది దిక్కుల యందు వరుసగా ధర్మం, జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్య సంపదలను ఉంచాలి. తూర్పు నుంచి వచ్చు దిక్కుల యందు అధర్మం మొదలగు వానిని ఉంచాలి. వీటన్నిటి చేత బాగుగా కప్పబడిన అనంతమును ఉంచాలి. అనంతరం వాటిని పోలియుంటుంది. ముందు భాగం పైకి లేచిన ఆధార పీఠం వలె పనిచేస్తుంది. విద్య అను కొనల్లో జనించిన తెల్ల తామర పువ్వునందు ధ్యానముంచాలి.
దిక్కులను పోలిన ఎనిమిది రేకులు ఒకే తీరుగా ఉండి వంద ఆకులు పైకి వ్యాపించిన కేసరాలు కలదై ఉంటుంది. వేదాదులతో సూర్య చంద్ర అగ్నుల యొక్క పై పై పొరలయందు ఆత్మయందును ధ్యానం నిలుపుతూ ఉండాలి. విమల మొదలగు పేర్లు గల అష్టశక్తులను తూర్పుతో ఆరంభించి ఆయా దిక్కుల యందుంచి ధ్యానించాలి. తొమ్మిదవ శక్తిని కర్ణిక యందు నిలిపి ధ్యానించాలి. ఈ విధంగా యోగపీఠాన్ని అలంకరించి ధ్యానించి తదుపరి తదుపరి మనస్సునందు స్వామిని హరిని ఆవాహనం చేసి శాంగ మనసు ధనస్సుతో కూడిన వానినిగా అచ్చట నిలపాలి. మధ్య భాగంలో కన్ను నుంచి అస్త్రమంత్రమున మూలల యందు హృదయంతో తూర్పు నుండి నాలుగు దిక్కుల నాలుగు దళముల ఎందుంచి ధ్యానించాలి. తూర్పున సంకర్షణ మంత్రమునందలి బీజాక్షరాలను క్రమంగా ఐక్యం చేస్తూ తూర్పు పశ్చిమ ద్వారాల యందు గరుడుని ఉంచాలి. దక్షిణ దిక్కునందు శ్రీని, ఉత్తర దిక్కున లక్ష్మీదేవిని, వెయ్యి ఇరుసులు కలిసిన సుదర్శన చక్రాన్ని దక్షిణ ద్వారం దగ్గర ఉంచాలి. ఉత్తర మూలన గద నుంచి శంఖమును మూలల యందుంచాలి. తెలివిగల భక్తుడు శాంగధనువును దేనువు దేవుని ప్రతిమకు కుడివైపున గాని ఎడమవైపున గాని ఉంచాలి. ఇదే విధంగా ఖడ్గమును చక్రమును ఇరువైపులా ఉంచి వారి వారి స్థానాలలో ఇంద్రాది లోకపాలకులకు ఉంచాలి. అనగా తూర్పు మొదలగు దిక్కుల యందు లోకపాలకులను వరుసగా ఉంచాలి. వజ్రాయుధం మొదలగు ఆయుధాలను ఉంచాలి. అతడు బ్రహ్మను గురించిన పై పై వైపున అనంతుని క్రింది వైపున ధ్యానించాలి. అనంతుడు అనగా విష్ణువు లేక ఆదిశేషువు. అలంకరించిన వారినందరినీ ధ్యానించని ధ్యానించి ముద్రలను చూపాలి. ధ్యానించేటప్పుడు వ్రేళ్లను చూపుతూ చేసే ముద్ర అంజలి ప్రథమ ముద్ర. చేతులు అరచేతులు కట్టుకొని చేయునది. దీని వలన శీఘ్రంగా దేవతల కరుణా కటాక్షం లభిస్తుంది. వందని అనునది రెండవ ముద్ర. ఇందు కుడి చేతిని పైకెక్కి హృదయంపై నిలపాలి. పైకి ఎత్తిన ఎడమ పిడికిలని ఎత్తిన పైకి బ్రొటన వ్రేలుతో కలిపి కుడి బ్రొటన వేలుతో మూయాలి. ఈ ప్రక్రియ యందు ఎడమ చేతి బ్రొటన వేలును పైకెత్తాలి. ఈ మూడును సాధారణ ప్రక్రియలు. విగ్రహముల రూపమును బట్టి ఇవి మారుతుంటాయి. చిటికెన వేలు అంటే చిన్న వేలును ఉపయోగించినప్పుడు మిగతా వ్రేళ్లను ఉపయోగించినప్పుడు క్రమంగా ఎనిమిది ముద్రలు చూపాలి. క్రమంగా మంత్రములను ఎనిమిది బీజములను మనస్సున ధారణ చేయాలి. చిటికెన వ్రేలు చివరకు వచ్చేటట్లుగా మూడు వ్రేళ్లను మడిచి బొటన వ్రేలుతో సహా అట్లు ఉంచి రెండు చేతులను క్రిందికి వంచితే నారసింహ ముద్ర వస్తుంది. ఎడమ చేతిని పైకి ఎత్తి నెమ్మదిగా పైకి త్రిప్పాలి. ఈ ముద్రను తొమ్మిదవది అయిన వరాహముద్ర అంటారు. పిడికిలి రెండింటికి పైకి నిటారుగా ఎత్తి ఒకదాని తరువాత వేరొక దానిని సడలించి మరలా అన్నిటినీ మూసి ఉంచితే ఈ ముద్రను అంగముద్ర అంటారు. అలాగే పిడికిళ్లను క్రిందికి బంధించిన ముద్ర లోకపాల ముద్ర. ఇలా క్రమంగా పది లోకపాలకుల ముద్రలు పట్టాలి.
మొదటి అచ్చు, రెండవది, ఆఖరు దానికంటే ముందుది, ఆఖరిది క్రమంగా వాసుదేవ, బలి, కామ, అనిరుద్ధులనుద్దేశించిన ముద్రలుగా తెలుసుకోవాలి. ఓం తత్సత్ హుం క్షౌం భూ అనేవి నారాయణ, బ్రహ్మ, విష్ణు, నృసింహ, వరాహరూపాలకు మంత్రాలు. ఈ ముద్రలకు తొమ్మిది పేర్లు. తెలుపు, ఎరుపు, పసుపు, నీలం, నలుపు, ముదురు నీలం, మేషం రంగు, నిప్పు రంగు, తేనె రంగు అని తొమ్మిది గలవు. కం ఠం జం పం శం గరుత్మంతుడు, జం ఖం వం సుదర్శనము, ఖం చం పం షం గద దేవి ముద్ర, వం లం మం క్షం శంఖువునకు ముద్రలు, ఖం డం వం భం హం శ్రీముద్ర, గం జం వం శం పుష్టిక, ఘం వం వనమాలా ముద్ర అవుతుంది, ధం సం శ్రీవత్స ముద్ర అవుతుంది. చం ఢం పం యం అనునవి కౌస్తుభమణికి ముద్ర. ఈ అవయవాలు కలిగిన స్వామి నేనే అనంతుడను అనునట్లు చేయాలి. ఇవి దేవదేవుని పది అంగములు. గరుడుని వర్ణం పద్మమును పోలి ఉంటుంది. గద తెల్లని రంగులో ఉంటుంది. పుష్టి రంగు శిరీష పుష్పం వలె ఉంటుంది. లక్ష్మీ బంగారు పుప్పొడి వలె ఉంటుంది. శంఖం పూర్ణచంద్రుని కాంతి కలిగి ఉంటుంది. కౌస్తుభం ఎరుపు నీలం మిశ్రమంతో ఉంటుంది. సుదర్శన చక్రం వేయి సూర్యుల కాంతి కలిగి ఉంటుంది. శ్రీవత్సం మల్లెపువ్వు రంగులో ఉంటుంది. మాల అంటే దండ ఐదు రంగులతో ఉంటుంది. అనంతుడు మేఘమును పోలి ఉంటాడు. ఆయుధములన్నీ మెరుపు తీగ వలె ఉంటాయి. వాటి రంగులను పేర్కొనలేదు. పుండరీకాక్ష విద్యను అనుసరించే భక్తుడు అర్ఘ్యపాద్యములను ఇయ్యాలి. శ్రీ Garuda maha puranamu పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు నవ వ్యూహార్చన అనే పేరుగల పదకొండవ అధ్యాయం సంపూర్ణం.